AP Express News చూద్దాం. ఏపీ పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ప్రభుత్వ ఖాళీ స్థలాల్లో ఉండే రాజకీయ నాయకుల ఫ్లెక్సీలు, ఇతర పోస్టర్లను తొలగించాలంటూ అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. కొన్నాళ్లుగా యంత్రాంగంలోనూ కొంత స్తబ్దత కనిపించడంతో ఇవాళ మంత్రి నేరుగా కార్యాచరణకు దిగారు. నెల్లూరులోని ఆత్మకూరు ఫ్లైఓవర్ సమీపంలో ఉన్న తన వాల్ పోస్టర్లను ఆయన తొలగింపజేశారు. మంత్రి నారాయణతో పాటు జాయింట్ కలెక్టర్, మున్సిపల్ కమిషనర్లు, అనుచరులు అంతా కలిసి కొన్ని పోస్టర్లను తొలగించారు. ప్రభుత్వ రాజకీయ కార్యక్రమాల సందర్భంగా ఏర్పాటు చేసే పోస్టర్లను 48 గంటల్లో తీసేయాలంటూ పార్టీలకు, అధికారులకు మంత్రి సూచించారు. విశాఖ జిల్లా చినతీనార్ల గ్రామంలో జగనన్న కాలనీలో అక్రమాల పేరిట hmtv ప్రసారం చేసిన వార్తకు స్పందన వచ్చింది. గ్రామానికి చెందిన మరికొంతమంది అధికారులకు ఫిర్యాదు చేశారు. ఇళ్ల కేటాయింపు, అక్రమ నిర్మాణాలపై విచారణ జరపాలని ఫిర్యాదు చేశారు. పట్టాలిచ్చిన వారికి స్థలం కేటాయింపు జరగలేదని లబ్ధిదారులు ఆరోపించారు. శ్మశాన భూమి, గ్రామకంఠం భూమి, అటవీ భూములను కబ్జా చేశారని ఆరోపణలతో అధికారులకు ఫిర్యాదు చేశారు గ్రామస్తులు. అనంతపురం జిల్లా విడపనకల్లు మండలంలో భారీ వర్షం కురిసింది. వర్షం ధాటికి వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఉండబండ, పాల్తూరు వంకలు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. పంట పొలాలు పూర్తిగా వర్షపు నీటితో నిండిపోయాయి. పాల్తూరు గ్రామాల్లోని వంకల దగ్గర ఉన్న మిర్చి, జొన్న, సజ్జ, పత్తి, వరి పంట పొలాలు నీట మునిగాయి. ఈ వర్షాలు ఇలాగే ఇంకో 2 రోజులు వస్తే మొదట్లోనే మిర్చి పంటకు నష్టం వాటిల్లే ప్రమాదం ఉందని రైతులు వాపోతున్నారు. రాజోలులోని పలు ప్రాంతాల్లో అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ పర్యటించారు. రాజోలు మండలం శివకోటి లాకులు దగ్గర 216 జాతీయ రహదారి అలైన్మెంట్ విస్తరణకు సంబంధించి చేపట్టాల్సిన పనులను పరిశీలించారు. మల్కిపురం మండలం తూర్పుపాలెం గ్రామంలో ప్లాస్టిక్ రీసైక్లింగ్ యూనిట్ నిర్మాణ పనులను పర్యవేక్షించారు. క్వైర్ పరిశ్రమలో వివిధ రకాల ఉత్పత్తుల గురించి సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. పర్యావరణానికి ముప్పు కలగకుండా ప్లాస్టిక్ రీసైక్లింగ్ చేసే యూనిట్ త్వరలో అందుబాటులోకి రానున్నట్లు తెలిపారు. నంద్యాల జిల్లా గడివేముల మండలంలో భారీ వర్షానికి పంట పొలాలు నీట మునిగాయి. పెసరవాయి గ్రామంలో రైతులు పండించిన మొక్కజొన్న, సోయాబీన్ పంటల్ని ఆరుబయట ఆరబెట్టుకున్న క్రమంలో నీటితో తడిసిపోయాయి. దీంతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. తమను ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు. కాకినాడ జిల్లా తీర ప్రాంతాల్లోని గ్రామాల ప్రజలతో కోస్టల్ జోన్ మేనేజ్మెంట్ ప్రణాళికపై కలెక్టర్ ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం నిర్వహించారు. నూతన కోస్టల్ జోన్ మేనేజ్మెంట్ ప్లాన్ ముసాయిదాను ప్రజలకు వివరించి వారి అభిప్రాయాలను సేకరించారు. తీర ప్రాంత పరిరక్షణ, అభివృద్ధితో పాటు స్థానిక మత్స్యకారుల జీవనోపాధి భద్రతకు ప్రత్యేక ప్రాధాన్యత కల్పిస్తామని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి తెలిపారు. అలాగే మడ అడవులను ఆనుకుని ఉన్న ప్రాంతాల్లో బఫర్ జోన్ నియమాలను కూడా సవరించామన్నారు.